వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. అసలు హార్మోనల్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి, హార్మోనల్ ప్రాబ్లమ్స్కి హోమియోలో ఎలాంటి మెడిసిన్ ఉంది క- తెలుసుకుందాం. Homeocare international నుంచి doctor అర్చన గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. హలో అండి.
హలో.
యా, ఈ ఈ జనరేషన్లో ఎవరు కూడా అంటే ఆన్ టైం పడుకోవడం కానీ, లెగడం కానీ, డైట్ అలాంటివి ఏం లేదు అసలు.
అవును. ఏం లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో హార్మోనల్ ప్రాబ్లం అనేది చాలా చాలా కామన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సో ఇది ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది మనుషుల ఫేస్ పైన, బాడీ పైన?
యాహ్! మీరన్నట్టుగా హార్మోనల్ ఇంబాలెన్సెస్ ఒక డికేడ్ బ్యాక్ తీసుకుంటే అసలు ఎక్కడో గాని వినిపించేది కాదు.
మ్మ్.
ఇప్పుడు ప్రతి చిన్న అంటే వన్స్ మెనార్కే ఫస్ట్ మెన్సెస్ స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి వాళ్ళలో ఈ హార్మోనల్ ఇష్యూస్ రావటం, దానివల్ల ఈ మధ్య కాలంలో పీసీఓడి కేసెస్ ఎక్కువ అవ్వటం, ఈ నీటి బుడగలు, అండాశయాల నీటి బుడగలు ఎక్కువ అవ్వడం టీనేజర్స్‌లో ఎస్పెషల్లీ మనం చూస్తా ఉన్నాం.
మ్మ్. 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 మ్మ్.
బట్ హార్మోనల్ ఇంబాలెన్సెస్ అంటే చాలా మంది అనుకునేది ఏంటంటే ఓన్లీ ఫీమేల్స్‌లోనే ఉంటది అని. బట్ మేల్స్‌లో కూడా ఉంటుంది.
మ్మ్.
But when compare to the females వాళ్ళలో కొంచెం పర్సెంటేజ్ అనేది తక్కువగానే ఉంటది.
మ్మ్. మ్మ్.
అయితే హార్మోనల్ ఇంబాలెన్సెస్ వచ్చిన తర్వాత ఎలాంటి ఇష్యూస్ ఉంటాయంటే ఫస్ట్ మనకి స్కిన్ డ్రై అవ్వటము, పీరియడ్స్ అమ్మాయిలు ఒకవేళ మెన్సెస్ స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ ఫస్ట్ మెన్సెస్ వచ్చాయి అంటే వాళ్ళకి కొంచెం ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావటం.
మ్మ్. మ్మ్.
అంటే either it might be two మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఓన్లీ హార్మోనల్ పిల్ వేస్తేనే పీరియడ్ వస్తూ ఉంటుంది, లేకపోతే రానే రాదు.
మ్మ్. మ్మ్.
Hormonal induced therapies med I mean periods అని చెప్తూ ఉంటాం.
అవును. మ్మ్.
అలా ఉన్న వాళ్ళలో వెయిట్ గెయిన్ అంటే బరువు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ స్కిన్ డ్రై అవ్వటము, డల్ అవ్వటము, స్కిన్ నల్లగా అవ్వటం, ఇప్పుడు మీరు అన్నారు చూసారే హైపోపిగ్మెంటెడ్ ప్యాచెస్ రావటము, ఎస్పెషల్లీ మనకి మౌత్ చుట్టూత కానీ, ఆర్మ్పిట్స్లో, ప్యూబిక్ ఏరియాలో, తర్వాత మనకి మెడ చుట్టూత ఎకాంతోసిస్ నైగ్రికన్స్ అంటాం ఎక్కువగా రావటము, పింపుల్స్ ఎక్కువగా రావటం, అన్వాంటెడ్ హెయిర్ ఉండటము, చిన్న పని పనికి కూడా అలసట అంటే ఫెటిగ్నెస్ ఎక్కువగా ఉండటము, తర్వాత హెడ్ఏక్ ఎక్కువగా ఉండటం, హెయిర్ ఫాల్ అనేది బాగా విపరీతంగా చూస్తూ ఉంటాం ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్న కండిషన్స్లో.
మ్మ్. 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 మ్మ్.
నిద్ర సరిగా అనేది రాదు. At the same time anxiety, ప్రతి చిన్నదానికి కోపము, చిరాకు, అప్పుడే కోప్పడతారు, అప్పుడే నార్మల్ అయిపోతుంటారు.
hmm. మ్మ్. మ్మ్. మ్మ్.
వీపింగ్ టెండెన్సీ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళు అంటే ఒక రూమ్లో కూర్చొని ఏడవటం, డిప్రెషన్లోకి వెళ్ళటం. If it is hormonal imbalances is not treated properly, definitely they might go into the depression also. ఎందుకంటే ఈ హెచ్ఆర్టీ ట్రీట్మెంట్స్ ఎక్కువగా తీసుకున్న కండిషన్స్లో కూడా మనం చూస్తూ ఉంటాం, అయ్యో నాకు ఇంకా పీరియడ్స్ రావట్లేదని ఒక కైండ్ ఆఫ్ పానిసిటీకి వెళ్ళటం, దానివల్ల కూడా డిప్రెషన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
దీంతో పాటుగా మనకి థైరాయిడ్ లాంటి కండిషన్స్, ఎందుకంటే ఎక్కువ ఆలోచన ఉంటుంది, stress factors will be there, డెఫినెట్గా థైరాయిడ్ ఎఫెక్ట్ అవుతుంది, ఇన్ఫర్టిలిటీ ఛాన్సెస్, సంతానలేమి సమస్యలు.
మ్మ్. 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 మ్మ్.
ఇప్పుడు ఒక వంద మంది తీసుకుంటే మనకి దగ్గర దగ్గర fifty percent of people are not getting the pregnancies at all.
అవును. hmm.
వచ్చిన తర్వాత మళ్ళీ కాంప్లికేటెడ్ ప్రెగ్నెన్సీస్ మళ్ళీ ఒక టెన్ పర్సెంట్ ఉంటున్నాయి.
అవును.
సో ఇన్ఫర్టిలిటీ కూడా one of the main reason hormonal ఇంబ్యాలెన్సెస్లో అది రావడానికి ఒకటి.
మ్మ్. మ్మ్.
At the same time constipation ఉండటము, తర్వాత ఎక్కువగా మనకి దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవటం, ఈవెన్ మనం సెక్షువల్గా కూడా యాక్టివ్గా లేకపోవటము, ఇవన్నీ కూడా లాస్ ఆఫ్ లిబిడో అంటాం.
మ్మ్.
ఇవన్నీ ఫీమేల్స్లో జరుగుతుంది, ఈవెన్ మేల్స్లో కూడా జరుగుతూ ఉంటుంది. మేల్స్లో తీసుకుంటే E D issues, erection dysfunctions, premature ejaculations రావటం, స్పర్మ్ మొటిలిటీ తగ్గిపోవటము, లేకపోతే మార్ఫాలజీ కరెక్ట్గా లేకపోవటం, ఇవన్నీ కూడా మనము హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కింద తీసుకున్న కండిషన్స్. సో ఈ సిమ్టమ్స్లో ఏ మాత్రం సిమ్టమ్స్ కనిపించినా కూడా ఇమీడియట్గా doctor ని కన్సల్ట్ అవ్వండి. సెల్ఫ్గా పీరియడ్స్ వస్తాయి. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే ఫస్ట్ మెన్సెస్ మనకి around twelve thirteen fourteen years మధ్యలో వస్తూ ఉంటాయి. సో ఒక వన్ ఇయర్ వరకు కొంచెం ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండడం అది కామన్. అప్పుడేం టెస్ట్లు చేయించుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. బట్ if it is ఒకసారి రెగ్యులరైజేషన్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇర్రెగ్యులర్ అవుతుంది. ఇర్రెగ్యులర్ అంటే ఏంటి? నెలలో ఫిఫ్టీన్ డేస్ అంటే వన్ మంత్లో మనకి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి పీరియడ్ వచ్చిన ఇర్రెగ్యులరే. If it is crossing more than thirty five forty డేస్కి ఒకసారి వచ్చిన ఇర్రెగ్యులరే. అట్ the same time మనకి మెన్సెస్కి మెన్సెస్కి మధ్యలో చిన్న స్పాటింగ్ లాగా కనపడిన ఇర్రెగ్యులరే. And once in six months seven మంత్స్కి వచ్చినా కూడా ఇర్రెగ్యులరే. సో ఈ ఇర్రెగ్యులారిటీ ఉందా లేదా అనేది కంపల్సరీగా చూసుకోవాలి. ఇర్రెగ్యులర్గా కొంతమందికి ఏంటి మైల్డ్ పీసీఓడి కండిషన్స్ ఉంటాయి. సో దానిలో ఏంటి పీరియడ్స్ రెగ్యులర్గానే ఉంటాయి, కానీ యాక్నీ వచ్చేస్తుంటుంది, స్కిన్ నల్లగా అవుతుంది, డ్రైనెస్ ఎక్కువగా ఉంటుంది, కాన్స్టిపేషన్ ఉంటుంది, exhaustion, mood swings, unwanted hair కూడా వస్తుంటుంది. ఇవి ఉన్నా కూడా ఖచ్చితంగా doctor ని కన్సల్ట్ అవ్వాల్సిందే. చాలా మంది ఇప్పుడు అదర్ సిస్టమ్స్లో ఏం చెప్తారు, ఏం కాదు మ్యారేజ్ అయిన తర్వాత చూసుకుందాం పీసీఓడి లాంటి కండిషన్స్లో రానివ్వండి, లేకపోతే హార్మోనల్ పిల్స్ ఇచ్చేస్తారు ఫైవ్ డేస్కి విత్డ్రాల్ బ్లీడింగ్ వచ్చేస్తుంది, మళ్ళీ same thing as it ఈస్గా ఉంటుంది. అలా కాదు, if it is mild condition డెఫినెట్గా మెడిసిన్ అవసరం ఉండదు. కొంచెం డైటరీ ఫ్యాక్టర్స్ మెయింటైన్ చేసుకుంటూ బాడీ వెయిట్ అనేది మెయింటైన్ చేస్తూ ఎక్సర్సైజ్ చేసుకుంటే రెగ్యులరైజేషన్ అయిపోతాయి. But whereas if it is in the mild నుంచి మోడరేట్కి వచ్చేసింది already, once in forty five days two మంత్స్కి పీరియడ్స్ వస్తున్నాయంటే మాత్రం ఖచ్చితంగా doctor ని కన్సల్ట్ అయ్యి if any investigations అవసరం ఉంది అంటే మాత్రం దానికి తగ్గట్టుగానే వెళ్తూ ప్రొసీడ్ అయితేనే బెటర్.
ఇలాంటి హార్మోనల్ ప్రాబ్లమ్కి ప్రాబ్లమ్స్కి హోమియోలో మెడిసిన్ ఎట్లా పనిచేస్తుందండి?
చక్కని మెడిసిన్స్ ఉన్నాయి. చాలా మంది తెలియదు ఏంటంటే, అంటే హార్మోనల్ పిల్స్ వేసుకుంటేనే పీరియడ్స్ వస్తాయి, లేకపోతే హార్మోనల్ పిల్స్ లేకపోతే అసలు ట్రీట్మెంటే లేదని తెలుసుకున్న వా- అంటే ఆ, అని అపోహలో ఉన్న వాళ్ళు కూడా ఇంకా చాలా మందే ఉన్నారు. అంటే హోమియోలో వీటికి ట్రీట్మెంట్స్ ఉన్నాయని కూడా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈవెన్ పీసీఓడికి కానీ థైరాయిడ్కి కానీ we have a permanent treatments. Even P C O Ds, I V F, I U I fail అయిన ఇన్ఫర్టిలిటీ కండిషన్స్లో కూడా మా దగ్గరికి వచ్చిన వాళ్ళలో కూడా ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిన కేసెస్ ఉన్నాయి. సో ఇన్ఫర్టిలిటీ సంతానలేమి సమస్యలకి కానీ, ఆ, నీటి బుడగలు, అండాశయాలు నీటి బుడగలకి కానీ, థైరాయిడ్ లాంటి కండిషన్స్, ఫైబ్రాయిడ్ లాంటి కండిషన్స్, ఏమైనా కాంప్లెక్స్ సిస్ట్ లేకపోతే చాక్లెట్ సిస్ట్, ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ సిస్ట్లు ఉంటాయి. లేకపోతే ఎండోమెట్రియోసిస్ కానీ ఎడినోమయోసిస్ లాంటి కండిషన్స్కి కూడా హోమియోపతిలో natural medications, we don't give any side effect medicines ఏమీ ఉండదు. ఏది ఇచ్చినా చెప్పాను కదా, అంటే వాళ్ళ కాన్స్టిట్యూషన్ బేస్ చేసుకొని ఇస్తాం, which is a natural and plain medication.
Okay.
కాబట్టి వాళ్ళు చేసిన రెగ్యులర్ చోర్స్, రెగ్యులర్ వర్కౌట్స్ అన్ని చేసుకుంటూ హోమియో వాడుకుంటే పర్మనెంట్ treatment కదా.
రైట్, thank you అండి.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.